స్టేషన్ ఘన్పూర్ ఇన్ఛార్జ్ సింగపురం ఇందిరక్క గారికి స్వాగతం, స్వాగతం. మేడం మేడం అందరి దగ్గరికి వస్తుంది మేడం, మేడం మీ అందరి దగ్గరికి వస్తుంది మేడం, మీ అందరి దగ్గరికి వస్తుంది, అందరు కలవాలి, అందరినీ కలుస్తుంది మేడం, అందరినీ కలుస్తుంది మేడం.
విచ్చేసినటువంటి మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన ప్రియతమ నాయకురాలు శ్రీమతి సింగపురం ఇందిరా గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. కడియం శ్రీహరి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
గట్టిగా అమ్మ, గట్టిగా కొట్టాలి చప్పట్లు అందరు గట్టిగా. మన నియోజకవర్గ.
ఇన్ఛార్జ్ సోదరి ఇందిరా గారు మాట్లాడతారు.
పార్లమెంటు వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రచార కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు, మరి మండల పార్టీ అధ్యక్షుడు, జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలు, సర్పంచులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మహిళా సోదరిమణులు, మరి అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు అందరికీ రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. మనకు మే పదమూడు తారీఖు నాడు భారతదేశం ఎలక్షన్ జరుగుతున్నాయి, పార్లమెంట్ ఎలక్షన్స్. ఇది మోడీకి సోనియా గాంధీకి మధ్యలో జరిగే ఎలక్షన్స్. మీకు తెలుసు, మరి సోనియా గాంధీ ఫ్యామిలీ, ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ తండ్రి నెహ్రూ, నెహ్రూ కాలం నుంచి మరి మన దేశాని కోసం స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ, కష్టపడ్డ పార్టీ, ప్రాణ ప్రాణాలు త్యాగాలు చేసినటువంటి పార్టీ. మరి అలాంటి పార్టీకి దేశాన్ని అమ్ముకునే పా వ్యక్తి, డబ్బులు ఉన్న వాళ్ళకే డబ్బులు ఇచ్చే పార్టీ, మరి అలాంటి మోడీ జరుగుతున్న ఎన్నికలు ఇది. మనకు తెలుసు, ఫస్ట్ ఫస్ట్ మోడీ వచ్చే ముందు చెప్పింది ఏంటంటే నల్లధనం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ఉన్నప్పుడు అందరూ డబ్బులున్న వాళ్ళు తీసుకెళ్లి డబ్బులు వేరే దేశంలో దాచిపెట్టుకున్నారు. ఆ పైసలన్నీ తీసుకొచ్చి మీకు ఒక్కొక్కలకు పదిహేను లక్షల రూపాయలు అకౌంట్లు వేస్తానని చెప్పి, వచ్చేది అంటే మంచి రోజులు వస్తాయి మీకు, నేను వస్తే అని చెప్పి మోడీ మనకు చెప్పిండు అందరికి. అది నమ్మి మనం మోడీకి ఓటేస్తే పది సంవత్సరాలు అవుతుందమ్మా, నెలకు ఒక లక్ష వేసిన పది లక్షలు వచ్చింది ఇప్పటి వరకు. సంవత్సరానికి ఒక లక్ష, సంవత్సరానికి ఒక లక్ష వేసిన ఒక్క రూపాయి కూడా ఎవరికి అకౌంట్లో వేయలేదు. మరి ఇదే నెహ్రూ ఫ్యామిలీ, ఇందిరాగాంధీ ఫ్యామిలీ స్వతంత్రం వచ్చినాక వాళ్ళ ఆస్తులన్నీ, ఢిల్లీలో ఉన్న వాళ్ళ ఆస్తులన్నీ జాతీయం జాతీయం చేసి ప్రజాసేవకు అంకితం చేస్తే, మొన్నటి మొన్న రాహుల్ గాంధీ ఆయన పార్లమెంట్లో డిస్క్వాలిఫికేషన్ చేసి ఆయనను క్వార్టర్ నుంచి వెళ్ళగొడితే ఇల్లు లేని పరిస్థితి నెహ్రూ మునిమనువనికి. వాళ్ళు కొన్ని కోట్ల ఆస్తులు ప్రజాగణ స్వాతంత్రం రాగానే భారతదేశానికి కొన్ని ప్రాపర్టీస్ ఉండాలని వాళ్ళ స్వాతంత్రం వాళ్ళు రాసిచ్చారు వాళ్ళ ఆస్తులు. కానీ ఇదే మోడీ ఈ రోజు వచ్చిన తర్వాత ఆయన వేసుకునే సూట్ ఉంటుంది కదమ్మా, ఎంత ఉంటుంది మా ఊర్లో ఊర్లో ఐదు వేలు ఉంటుంది సూటు. ఆయన వేసుకునేది కోటి రూపాయల సూట్ వేసుకుంటాడు. కోటి రూపాయల సూట్ వేసుకొని రోజుకొక దేశం పోతున్నాడు. ఎందుకంటే అంతకు ముందు అంతకు ముందు ఆయన గుజరాత్ అల్లర్లు చేసి ఆయన ఎక్కడెక్కడో తిరిగి ఉంటే కేసులు పెట్టి ఏ దేశానికి కూడా ఆయనకు రావద్దని పాస్పోర్ట్లు ఇయ్యలే ఆయనను. యాభై ఏళ్ళ దాకా ఒక దేశం ఊరు దాటిపోకుండా ఉండే, ఎందుకంటే అన్ని కేసులు ఉన్నాయి ఆయన మీద. ఇక పిఎం కాగానే కేసులన్నీ కొట్టేసి ఇదే పనిగా పెట్టుకొని స్పెషల్ గాలి మోటరా ఢిల్లీకి పోవాలంటే పదివేలు అవుతుంది టికెట్, ఒక్క అంటే అలా ఐదు వందల మంది ఎక్కుతారు. ఒక్కడే ఒక్క ఫ్లైట్ తీసుకొని పోయేస్తాడు ఏ దేశానికి పోయినా. ఇక ఎంత డబ్బు ఖర్చు పెడుతుండో చూడండి మీరు. ఇదే ఫ్యామిలీ ఇందిరాగాంధీని ఎవరు చంపినరు? దేశం కోసం ప్రాణాలు త్యాగం చేస్తే మేము చిన్నగా ఉన్నాం అప్పుడు ఐదు రోజులు వండుకొని తినలే ఆమె చచ్చిపోతే.
టీవీలు లేవు, ఎవరో ఇంటికాడ కూర్చొని ఎవరో ఒకరి దగ్గర టీవీ ఉంటే ఆయన టీవీ దగ్గర కూర్చొని చూసుకుంటూ ఏడ్చుకుంటూ కూర్చున్నాం. ఎందుకు? ఆమె మహిళలను గౌరవించింది, స్త్రీలకు సపరేట్ గా స్కూల్స్ కట్టించింది, కాలేజీలు కట్టించింది, ప్రైవేట్ స్కూల్ మహిళలకు సపరేట్ ఉండాలి, బస్సులలో కూడా మహిళలకు స్త్రీలకు ముందు సీట్లు వేయించి మహిళల కోసం ఎంతో త్యాగం చేసి మరి సొంత వాళ్ళే ఆమెను కాల్చి చంపేటట్టు చేసిండ్రు. ఆమె తర్వాత ఆమె కొడుకును చంపేసిండ్రు. రా మరి రాజీవ్ గాంధీని ముక్కలు ముక్కలు చేసి చంపిండ్రు. అయినా దేశం కోసం నిలబడుతుండ్రు, డబ్బుల కోసం ఆశపడతలేరు. ఇల్లు కూడా లేదు. నిన్న రాహుల్ గాంధీ ఆయన అఫిడవిట్ లో అప్లై చేస్తే ఆయనకి ఇల్లు కూడా లేదు సొంతది. ఎవరికి? జవహర్లాల్ నెహ్రూ ముని మన్మన్కి కొన్న కొన్ని వేల కోట్ల ఆస్తులు ఉన్న వాళ్ళకి. ఈ రోజు ఈయన చూస్తే రోజుకొక సూట్ వేస్తాడు, ఓ బంగారు నగలేసుకుంటాడు. దాని మీద ఆయనకు చిన్నతనానే పెళ్ళయింది. చిన్నతనానే పెళ్ళైతే భార్యను వదిలిపెట్టిండు, ఈ దేశం మీద వాడి తిరిగిండు, రాజకీయంగా చేసిండు. ఇప్పుడు ఇంత మంచిగా అయిండు కదమ్మా ఆయన. అయినాక పెళ్ళాన్ని తెచ్చుకోవాలా వద్దా చెప్పుడు మీరు? తెచ్చుకోవాలా? ముసలమ్మ ఏడ్చుకుంటూ కూర్చున్నది. ఎక్కడైనా చూపిస్తారు అమ్మ మోడీ భార్య నేనన్నా చూసాను, చూసిరా మీరు ఎప్పుడన్నా చూసిండ్రా? ఆమె చిన్న ఇల్లు, టీచర్ పని చేసుకొని బతుకుతున్నది. ఇంత పెద్దగా ఆయన ఆయన చెయ్యడట. ఇప్పుడున్న మహిళలకు మంచి దినం తెస్తారట, వచ్చే దినం తెస్తారట. నీవు ఒక మూలకు నువ్వు ఎటు నువ్వు వంద రూమ్ల ఇల్లు ఉంటుంది ఆయనకు ఢిల్లీకి, ఢిల్లీలో ఒక్క రూమ్ ఇస్తే ఉంటే చాలు మూలకు నా భర్త పేరు ఆయన పేరు ఉంటే చాలని పేరు మీద బతుకుతుంది ఆమె. చిన్నప్పుడు పదో తరగతి అప్పుడు వదిలిపెట్టేస్తే ఇప్పటిదాకా పెళ్లి చేసుకోకుండా ఆయన పేరు మీద ఉంది. కనీసం ఆమెను విలువలేదు, ఎవరికి చూపించలేదు, ఒక మూలకు ఒక రూమ్ కూడా ఇయ్యలేదు. ఇక ఆయన వచ్చి ఇప్పుడు వస్తాడు, ఇగో నేను ఇట్లా చేస్తా, మాదిగలకు న్యాయం చేస్తా, మహిళలకు న్యాయం చేస్తా, వచ్చేది తీసుకొస్తా, పదిహేను లక్షలు వేస్తా, ఇక మనము ఆ పాటలు పాడతారు కదా అట్లా పాడుతున్నాడు. అమ్మ ఆలోచించండి, పిల్లలు యూత్ పిల్లలు ఏదో రకంగా పిల్లలకు యవన పిల్లలు మోడీ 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 అని ఒకటి చేసుకొచ్చారు. రాముణ్ణి అందరం పూజ చేయమా మనం? ఇంతకుముందు తెలుసా లేదా మోడీ రాకముందు శ్రీరాముడు మీకు తెలుసా? మరి ఆగో రామ మందిరం కట్టినా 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 అని చెప్పుకుంటా ఉట్టి రామ మందిరం చూపిస్తున్నాడు మనకు.
పక్కనే జీడికల్.
దేవుణ్ణి చేయడం మంచిదే. మనం ప్రతి ఊర్లో మనం చేసిన పండుగలు ఎవరు చేయరు. ప్రతి ఊర్లో అందరు పండుగలు చేస్తాం మనం, ఎవరిని దూరం కొట్టాం. తుర్కోల పండుగ పోతాం, క్రిస్టియన్ పండుగ పోతాం, ముస్లిం పండుగ పోతాం, దుర్గమ్మ పండుగ అయితే వాళ్ళ కోళ్ళ పిలుచుకుంటాం, అన్ని బతుకమ్మ అయితే అందరం కలిసి చేసుకుంటాం. కొత్తగా ఈయన చేసుకొచ్చింది ఏముంది? రాముల వారిని వీటుకొచ్చిన అని చెప్పి ఓ తలంబ్రాలు చేసి అందరికి వంచి, తలంబ్రాలు వంచినా ఓకే, దేవుని తలంబ్రాలు వేస్తాం. నువ్వు వేస్తాన్న పదిహేను లక్షల రూపాయలు ఎటుపోయినాయి? నువ్వు ఇస్తా అన్న ఉద్యోగాలు ఎటుపోయినాయి? ఉద్యోగాలు కావాలి మాకు, డబ్బులు కావాలి, ఇండ్లు కావాలి. ఇందిరమ్మ ఇండ్లు వెనకట ఇందిరమ్మ ఇండ్లు ముప్పై ఏళ్ళ కిందనే, నలభై ఏళ్ళ కిందనే చిన్న ఒక్క రూమ్ అయినా ఆమె ఒక ఊరికి వెళ్ళిపోతుందంట. ఇందిరాగాంధీ ఒక రోడ్లో పోతుంటే గుడిసెలు అన్ని వేసుకొని ఉన్నారట. గాలి దుమారి నిన్న వచ్చినట్టు వచ్చిందట. మొత్తం గుడిసెలు లేచిపోతున్నాయట. చూడంగానే ఆమె కళ్ళకు నీళ్ళు వచ్చినాయంట. ఎట్టి పరిస్థితుల ఈ గుడిసెలు కాదు, వాళ్ళకు పక్కా ఇల్లు కావాలని చెప్పి పెంకుటిల్లు ఉండే అప్పుడు చిన్న పెంకుటిల్లు ఒక రూమ్ కట్టించేది. ప్రతి మనిషికి ఇంటింటికి ప్రతి వాళ్ళకి ముఖ్యంగా మూడు ఉండాలి, కూడు గూడు గుడ్డ. అని తినడానికి తిండి ఉండాలి, కట్టుకోవడానికి బట్ట ఉండాలి, ఉండడానికి ఇల్లు ఉండాలి అనేది ఇందిరాగాంధీ ఆలోచించి అలాంటి పరిస్థితులు తీసుకొచ్చి దేశం కోసం ఆలోచించారు. ఈ రోజు ఏం చేస్తున్నావు? నువ్వేం చేస్తున్నావు? అదాన్ని తీసుకొస్తున్నావు, అంబాన్ని తీసుకొస్తున్నావు, కోట్ల రూపాయలు తీస్తున్నావు. నీ దగ్గర డబ్బు చెల్లయ్య అని రాత్రి చెప్పక ముందే ముందు రోజుల మూడు ముందు మూడు రోజుల ముందే వాళ్ళకు రెండు వేల నోట్లు ప్రింట్ చేసి వాళ్ళ ఇళ్ళకి పంపించినావు. వాళ్ళందరూ చేరిన తర్వాత అప్పుడు ఫోన్ చేసి అప్పుడు అనౌన్స్ చేస్తాడు టీవీల మీదకి వచ్చి, అమ్మ మీ చేతులలో పైసలు పొద్దుగాల చెల్లయ్యని. ఏం కావాలి? గుండెవాళ్ళు చచ్చిర్రు అందరు, మస్తు మంది గుండెవాళ్ళు చచ్చిర్రు. మీకు గుర్తుందా చలికాలం అప్పుడు బ్యాంక్ కాడ లైన్ రెండు వేల చిల్లర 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 అని కూడా తిరిగినాం. ఇంతమంది చేతుల పైసలు ఒకటేసారి చెల్లాయంటే, నీ దగ్గర ఉన్న పైసలు చెల్లాయంటే ఎంత బాధ. ఏదైనా టికెట్ ఎక్కి మనం బస్ ఎక్కి ఇస్తే వాడు చినిగిపోయింది వద్దంటేనే బాధ అనిపిస్తుంది మనకి, అవునా కాదా? మరి ఇంట్లో పెట్టుకున్న పైసలు రాత్రి రాత్రి ఎవరి గురించి ఆలోచించిండమ్మా? భారతదేశం గురించి తెలిస్తే ఆలోచిస్తాడా? భారతదేశంలో అందరు బీదలు అని తెలుసు ఆయనకు. పైసలు రాత్రి రాత్రి బంద్ చేసిండు. ఈ రోజు వస్తాడు, పది సంవత్సరాలు అవుతుంది, ఒక్క రోజు కాదు రెండు రోజులు రిజర్వేషన్లు తీసుకొస్తారట కొత్తగా. కొత్తగా అధికారం ఇన్ని రోజుల నుంచి అధికారం ఎటుపోయింది ఆలోచించండి. మరి సోనియా గాంధీ గురించి ఆలోచించండి. రాహుల్ గాంధీ గారికి ఏం అవసరము? భారతదేశంలో ఎన్ని వేల కిలోమీటర్లు నడుచుకుంటూ పోయిండు ఆయన, పాదయాత్ర చేసిండు. ఎప్పుడన్నా పాదయాత్ర చేసిండా మోడీ? ఎప్పుడు పోయినా ఫ్లైట్లలో తప్ప వేరేది ఏం లేదు. ఇప్పుడు వస్తున్నాడు వచ్చి ఓ ఇక బైనో బైనో అని చెప్తున్నా, బైనలకి ఏం చెప్తున్నా అర్థమవుతలేదు. మీకేమైనా అర్థమైందా అమ్మ ఆయన చెప్పింది? ఇగో ఇది విషయం అమ్మ, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది మోడీకి సోనియా గాంధీకి మధ్యలో జరిగే యుద్ధం. మనమందరం కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం చేసిన పార్టీ, త్యాగాలు చేసిన పార్టీ, నిలబడ్డ పార్టీ కాబట్టి మీరు ఆలోచించి ఓటేయాలి. ఇక్కడ మనకు తెలంగాణ ఇచ్చింది కూడా ఎవరు? సోనియా గాంధీ. తెలంగాణ ఇచ్చిందా లేదా? ఏం చేసిండు కేసీఆర్? ఆమెకు మోసం చేసిండా లేదా? పోయిండు, మంచిగా పోయిండు, మొక్కిండు, దండం పెట్టిండు, అమ్మా నీతోనే ఉంటా అని చెప్పిండు. ఇక ఇంటికాడ బిడ్డ కొడుకు నువ్వు ఇస్తే మనకెట్లా అధికారము, నువ్వు ఆమె సొంతలో ఇస్తే నేనెట్లా సీఎం అవుతా మంత్రి అవుతా అని కొడుకు బిడ్డ సురుకు పెట్టంగానే వచ్చిండు, మారిపోయిండు. ఇదే బిడ్డ ఈ రోజు వద్దన్న బిడ్డ పోయి జైల్లో పడ్డది, ఆమెను మోసం చేసి వస్తే. అవునా కాదా? ఆయన కళ్ళ ముందట ఆయన బిడ్డ పోయి జైల్లో పడ్డది. నువ్వు వంద ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉంటే ఏం చేసిండు? బిడ్డను కాపాడిరా?
అధికారం ఉంటే కాబట్టి న్యాయం లేదా? సోనియా గాంధీకి అన్యాయం చేసి వచ్చిండు, ఈ రోజు కళ్ళ నిండి నీళ్ళ పెట్టుకుంటున్నాడు. అమ్మ మీరు ఆలోచించాలి, మన భవిష్యత్తు ఇది, మన పిల్లల భవిష్యత్తు, మనం చేసే ఓటు మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు. కాబట్టి ఆలోచించి ఓటేయండి. ఇక్కడ నుంచి ఇక్కడ పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఆడ సోనియమ్మ గెలిచినట్టు, ఇక్కడ మీరు ఓటేసేది రాహుల్ గాంధీకి వేస్తున్నట్టు, సోనియా గాంధీకి వేస్తున్నట్టు. కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. కడియం కావ్య ఇక్కడ నుంచి నిలబడ్డది, కడియం సిఆర్ గారి కూతురు మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డది. కాబట్టి మీరందరూ ఆలోచించి, ఎందుకంటే అత్యధిక మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ మంచి పార్టీ ఉంది కాబట్టి దయచేసి మీరందరూ కూడా మీరందరూ కూడా కావ్యమైన కడియం కావ్య మరి చేతి గుర్తు మీద ఓటు వేసి సోనియా గాంధీకి మరి కళ్ళెమోళ్ళు లింగాల ఘనపూర్ మండలం నుంచి బాగా వచ్చినాయని తెలుస్తుంది. మీరు వేస్తే ఓట్లు ఏ మండలం నుంచి వచ్చినాయో తెలుస్తాయి కదా ఓట్లు. మరి సోనియా గాంధీ దాకా పోతుంది, ఇక్కడ మంచిగా వస్తుంది మీకు, ఎందుకంటే పార్లమెంట్ లో పోతుంది ఆమె కాబట్టి మన గురించి తెలుస్తుంది. దయచేసి ఆలోచించండి, త్యాగాలకు మరి పార్టీని ఆలోచించి మీరు ఓటేస్తారని, మరి మంచి మెజార్టీ ఇచ్చి ఇక్కడ అమ్మాయిని ఆశీర్వదిస్తారని చెప్పుకుంటూ ముగిస్తున్నాను.
జై కాంగ్రెస్. మే పదమూడవ తారీఖున పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ పార్లమెంట్ ఎన్నికలలో వరంగల్ పార్లమెంటు నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ కడియం కావ్య గారు పోటీ చేస్తున్నారు. కావ్య గారికి మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొనడానికి కల్లెం గ్రామానికి వచ్చిన సందర్భంగా మన రామచంద్రగూడెం, జీడికల్లు, సిరిపురం, ఏనబాయి, మాణిక్యపురం, కల్లెం, మందోనిగూడెం, పిట్టలగూడెం, పిట్టలోనిగూడెం అన్ని గ్రామాలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ప్రజలకు, మా సోదరిమణులకు, సోదరులకు, వేదిక పైన ఉన్న మీ అందరి అభిమాన నాయకురాలు సోదరి సింగపురం ఇందిర గారికి, వేదిక పైన ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఆరు నెలల కింద నవంబర్ ముప్పైవ తారీఖున తెలంగాణ శాసనసభకు ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికలలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేశాను. ఆ సందర్భంగా గ్రామ గ్రామానికి వచ్చాను.
అమ్మ నాకు అవకాశం ఇవ్వండి అని అడిగాను. ఓటేయండి, ఎమ్మెల్యేగా గెలిపించండి, మీ గ్రామాలను అభివృద్ధి చేస్తాను, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని మీ అందరికీ అనేక రకాలుగా హామీలు ఇచ్చి మాటలు చెప్తే మీరు నన్ను నమ్మకంతో విశ్వాసంతో ఓటేసి ఎమ్మెల్యేగా గెలిపించినందుకు ముందుగా మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేసుకుంటున్నా. ఒకవైపు మీ ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా అయితే గెలిచాను, కానీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గాలిలో సోనియమ్మ యొక్క సునామీలో భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం కుప్పకూలిపోయింది, ఆ పార్టీ ఓడిపోయింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. నేను ప్రతిపక్షంలో ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. నాకు ఏమి చేయాలో దిక్కుదోచని పరిస్థితి వచ్చింది. పదిహేను సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో గెలిచిన ఎమ్మెల్యే ఏనాడు కూడా మన గ్రామాల అభివృద్ధి పట్టించుకోలేదు, మన నియోజకవర్గ అభివృద్ధి పట్టించుకోలేదు, మన గ్రామాలకు గోదావరి నీళ్లు తీసుకురావాలనే ప్రయత్నం చేయలేదు. చేయకపోగా అనేక తప్పుడు పనులు చేసి అవినీతి అక్రమాలకు పాల్పడి పనులు చేయక పనులు అమ్ముకొని పదవులు అమ్ముకొని చివరికి దళిత బంధు పథకాన్ని కూడా అమ్ముకొని మన నియోజకవర్గానికి చెడ్డ పేరు తెచ్చి అన్ని రకాలుగా మన నియోజకవర్గాన్ని పోయిన ఎమ్మెల్యే భ్రష్టు పట్టించాడు. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, నేను ప్రతిపక్షం. ఇక రెండో వైపు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత రోజు ఒక వార్త, కల్వకుంట్ల కుటుంబం మీద, కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, హరీష్ రావు మీద, కవిత మీద వాళ్ళు చేసిన కుంభకోణాలన్నీ ఒక్కొక్కటే వెలుగులోకి వచ్చిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. లక్ష కోట్లు ఖర్చు పెట్టి కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ బ్యారాజు కుంగిపోయింది. నాణ్యత లోపం వల్ల, అవినీతి వల్ల తెలంగాణకు తీరని నష్టం జరిగిందని ఒకరోజు వార్త. మరొక రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడ్డది, ప్రతిపక్షాల ఫోన్లన్నీ విన్నది, వాళ్ళ వాళ్ళని అన్ని రకాలుగా తప్పుడు కేసులు పెట్టింది, ఇబ్బందులు పెట్టింది, చివరికి భార్యాభర్తల సంభాషణ కూడా విన్నది అని ఒక దుర్మార్గమైన వార్త.
ఇంకొక రోజు హైదరాబాద్ చుట్టూన్న వందలాది ఎకరాలను కల్వకుంట్ల కుటుంబము ధరణిని అడ్డు పెట్టుకొని ఆక్రమించుకున్నది, ఆస్తులన్నీ కూడబెట్టుకున్నదని ఇంకొక వార్త. ఇంకొక దుర్మార్గమైన వార్త ఏంది అంటే, సాక్షాత్తు చంద్రశేఖరరావు గారి బిడ్డ కవిత లిక్కర్ కుంభకోణంలో ఇరుక్కొని వంద కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి ఇవాళ ఢిల్లీలో తిహార్ జైల్లో ఉన్నది. ఇవన్నీ జరుగుతుంటే ఏమి చేయాలో అర్థం కాక బీఆర్ఎస్ పార్టీలో ఏ రకంగా, అమ్మ మీరు ఒక నిమిషం ఆగాలి, బీఆర్ఎస్ పార్టీలో ఏ రకంగా కొనసాగాలో అర్థం కాక నేను ఆలోచిస్తున్న సమయంలో మన పిసిసి అధ్యక్షులు మన పిసిసి అధ్యక్షులు మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు నాకు ఫోన్ చేశారు. అన్నా అన్నా మీరు కాంగ్రెస్ పార్టీలోకి రండి, మీ అనుభవం మాకు అవసరం, మనం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పిండు. నన్ను అడగడమే కాకుండా సోదరి ఇందిరా గారిని కూడా అడిగిండు. అమ్మ ఇందిరా, గణపురంలో మనకు ఎమ్మెల్యే లేడు, కడియం శ్రీహరిని పార్టీలోకి తీసుకుందాం, నీ ఆలోచన ఏంది అంటే, ఆమె చాలా పెద్ద మనసుతో ఈ నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడుకోవాలనే ఆలోచనతో, ఈ నియోజకవర్గ అభివృద్ధి కావాలనే ఆలోచనతోని అన్నా రేవంత్ రెడ్డి గారు రాజయ్య గారైతే వద్దు, రాజయ్య గారికి చెడ్డ పేరున్నది, అన్ని తప్పుడు పనులు చేసిండు, శ్రీహరన్న వస్తానంటే తీసుకోండి, ఆయన మంచివాడు అని చెప్పి నన్ను సర్టిఫై చేసింది చెల్లె ఇందిరా గారు. ఇందిరా గారి యొక్క ఆమోదం మేరకు, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ యొక్క పిలుపు మేరకు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, ఈ నియోజకవర్గ ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి, గ్రామాలను అభివృద్ధి చేయాలి, కల్లెంకు గోదావరి నీళ్లు తేవాలి, కల్లెంకు కల్లెం టు జీడికల్లు, జనగాం టు జీడికల్కున్న రోడ్డును బాగు చేయాలా, మీ అందిరమ్మ మీ అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలి అనే ఆలోచనతోని నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను. నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే సందర్భంగా స్వాగతం పలికిన మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా చేతులెత్తి నేను నమస్కారం చేస్తున్నా. పాత కొత్త తేడా లేకుండా అందరం కలిసి పనిచేద్దాం. ఇవాళ అందరం కూడా కాంగ్రెస్ కుటుంబంలో ఉన్నాం. ఒకరు ముందు ఒకరు వెనక, అందరం సోనియా గాంధీ నాయకత్వంలో పనిచేస్తున్నాం. సోనియా గాంధీ నాయకత్వాన్ని బలపరుద్దాం, రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపడతాం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపడతాం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నిధులు ఎక్కువ తెచ్చుకొని మన నియోజకవర్గాన్ని బాగు చేసుకుందాం. నేను రేవంత్ రెడ్డి గారిని అడిగిన, ముఖ్యమంత్రి గారు నన్ను పార్టీలోకి రమ్మంటున్నారు, కానీ నాదొక కోరిక అని చెప్పిన. నాకు పదవుల మీద ఆశ లేదు, ఇంకా నాలుగేళ్ళు ఎమ్మెల్యేగా ఉంటాను. నేను లింగాలగణపురము, రఘునాథపల్లి మండలాలకు ఎన్నడూ కూడా ఎమ్మెల్యేగా లేను, మొదటిసారి ఎమ్మెల్యే అయినాను. నాకు మీరు ఎక్కువ నిధులు ఇస్తే ఆ గ్రామాలను అభివృద్ధి చేస్తా అని చెప్పిన. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు మూడు వేల ఐదు వందలు సరిపోవు, మా నియోజకవర్గంలో పేదవాళ్ళు ఎక్కువగా ఉన్నారు, దళితులు ఎక్కువగా ఉన్నారు, నాకు కనీసము ఏడు వేల ఇందిరమ్మ ఇల్లు కావాలని అడిగిన. ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి, అన్నా మీరు చెప్పినట్టుగా నియోజకవర్గానికి ఎక్కువ నిధులు ఇస్తాను, ఎక్కువ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను, మీ నియోజకవర్గ అభివృద్ధికి మీరు ఇందిరా గారు కలిసి ఏది అడిగితే అది చేస్తానని మాట ఇచ్చాడు కాబట్టి నేను పార్టీలోకి మీ కొరకు వచ్చానని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నా. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. భారత రాష్ట్ర సమితి అవినీతిలో కూరుకొని పోయింది. ఇక భారతీయ జనతా పార్టీ సంగతి, నరేంద్ర మోడీ గారి సంగతి ఇందిరా గారు చాలా వివరంగా చెప్పారు. పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. కానీ ఈ పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు తెలంగాణకి ఇచ్చింది ఏమీ లేదు, తెలంగాణకు చేసింది ఏమీ లేదు. పదేళ్ల కాలంలో కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పెట్టలే, పదేళ్ల కాలంలో బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టలే, పదేళ్ల కాలంలో ఒక ప్రాజెక్ట్ ఇవ్వలే, పదేళ్ల కాలంలో ఒక విశ్వవిద్యాలయం ఇయ్యలే, పదేళ్ల కాలంలో ఒక మెడికల్ కాలేజ్ ఇయ్యలే, పదేళ్ల కాలంలో ఒక ఐఐఎం ఇయ్యలే, పదేళ్ల కాలంలో తెలంగాణకు అదనంగా ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఇయ్యలే. మరి ఎందుకు నరేంద్ర మోడీకి ఓటేయాలని నేను అడుగుతున్నా. తెలంగాణను వ్యతిరేకించిన వ్యక్తి నరేంద్ర మోడీ, తెలంగాణ పుట్టుకనే అవమానించిన వ్యక్తి నరేంద్ర మోడీ. అలాంటి నరేంద్ర మోడీకి తెలంగాణలో ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికి సవినయంగా తెలియజేసుకుంటున్నా. నరేంద్ర మోడీకి తెలంగాణ అంటే గిట్టదు, నరేంద్ర మోడీకి దళితులంటే గిట్టదు, నరేంద్ర మోడీకి ముస్లిమ్స్ అంటే గిట్టదు, నరేంద్ర మోడీకి క్రిస్టియన్స్ అంటే గిట్టదు, నరేంద్ర మోడీకి మహిళలంటే గిట్టదు. మహిళల మీద ప్రేమే లేదు. భార్యను కాపురానికి తెచ్చుకొని వాడు ఒక చిన్న రూములో ప్రధానమంత్రి భార్య కష్టాలు పడి బ్రతుకుతుంటే ఒక్కరోజు కూడా భార్యను మందలించని వాడు మన మహిళలను గౌరవిస్తాడా? మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతున్నా. ఎవరంటేనే గిట్టదు. ఆయన కావాల్సింది అదానీలు అంబానీలే తప్ప పేద వర్గాలు కాదు. ఒక మాట అంటున్నారు, చాలా ప్రమాదకరమైన మాట అంటున్నారు. మూడోసారి బీజేపీ అధికారంలోకి వస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలను కూలగొడతా అంటున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చేస్తా ఉంటున్నారు. రిజర్వేషన్లను ఎత్తివేస్తా అంటున్నారు. ప్రమాదకరమైన పరిస్థితిని మనం ఎదుర్కోబోతున్నాం. దయచేసి అందరం ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ ద్వారా, బిఆర్ అంబేద్కర్ ద్వారా రాజ్యాంగం వచ్చింది. రాజ్యాంగం మనకు కొన్ని హక్కులు కల్పించింది. ఆ హక్కులను మనం కాపాడుకోవాలి. మన రిజర్వేషన్లను మనం కాపాడుకోవాలి. మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి. మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలంటే, మన హక్కులను మనం కాపాడుకోవాలంటే, మన రిజర్వేషన్లను మనం కాపాడుకోవాలంటే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే ఓటు వేయవలసిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తప్పిదారి తప్పిదారి బీజేపీకి ఓటేస్తే మన బ్రతుకులు ఆగమైతాయి. దయచేసి నేను మీ అందరినీ కోరుతున్నా, నేను ఇందిరా గారు చక్కగా కలిసి పనిచేస్తాం. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న వాళ్ళకే పనులలో పదవులలో అవకాశాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తాం. ఇందిరమ్మ ఇళ్లలో కానీ, ఇందిరమ్మ కమిటీలలో కానీ, పథకాలలో కానీ ఇందిరాగాంధీ ఇందిరా గారి సలహా మేరకే ఇక్కడ అవన్నీ అమలవుతాయని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఎవరికి ఏ రకమైన అనుమానం ఉండవలసిన అవసరం లేదు. ముందుగా కాంగ్రెస్ పార్టీని కాపాడుకుందాం, సోనియా గాంధీని గెలిపించుకుందాం, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేద్దాం. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలి అంటే వరంగల్ పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్య గెలవవలసిన అవసరం ఉన్నది. అందుకే కడియం కావ్య గారి చేతి గుర్తుకు ఓటేయమని అడగటానికి మీ గ్రామానికి వచ్చాం. మీ మండలం యొక్క, మీ గ్రామాల యొక్క సమస్యలు తెలుసు. ఎన్నికలై మూడు నెలలే అయింది. మీ దగ్గరకు వచ్చి అన్ని విషయాలు మాట్లాడుకునే సమయం కూడా దొరకలేదు. మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత నేను ఇందిరా గారు మీ అందరితో మాట్లాడి గ్రామాల సమస్యలేంటో తెలుసుకొని, మండలం యొక్క సమస్యలేంటో తెలుసుకొని, రేపు రేపు ఎన్నికల్లో ఎవరు బాగా కష్టపడి పనిచేస్తారో వాళ్ళ గురించి కూడా తెలుసుకొని మీకు న్యాయం చేసే బాధ్యత మా ఇద్దరిది అని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. దయచేసి మీ అందరినీ కూడా కోరుతున్నాను, చిన్న చిన్న అభిప్రాయ భేదాలుంటే, చిన్న చిన్న భేదాలుంటే దయచేసి పక్కన పెట్టండి. మన భవిష్యత్తుకే ప్రమాదం పొంచి ఉన్నది, మన రాజ్యాంగానికే ప్రమాదము పొంచి ఉన్నది, మన రిజర్వేషన్లకే ప్రమాదము పొంచి ఉన్నది. కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటే ఆ కాంగ్రెస్ పార్టీ మనందరినీ కాపాడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అందుకే.